thalapatra Nidhi. మనువు స్త్రీలో ఏ ఏ లక్షణాలు ఉండాలో ఉండకూడదో చెప్పాడు. అవి ఏంటో తెలుసుకుందాం. వధువు మరీ పొడుగుగాను మరీ పొట్టిగాను ఉండరాదు. పెద్ద స్తనాలు ఉండకూడదు. అన్నలు తమ్ముళ్ళు ఉండాలి. వధువు తరపు వారికిచ్చిన కానుకలు వధువుకే చెందుతాయి. వివాహమాడిన భర్త నపుంసకుడైన సగోత్రికుడితో సంతానం పొందటం తప్పు కాదు, పాపం అంతకన్నా కాదు. భార్యకి ఇష్టం లేకుండా అనుభవించడం నేరం. అతిగా అలంకరించుకోనిదై ఉండాలి. వెంట్రుకలు విరబోసుకొని తిరగరాదు. జడను గుండెలపైకి వేసుకొనుట, పవిటను పదే పదే సర్దుకొనుట చెయ్యరాదు. స్త్రీ తల విరపోసుకొని తిరగటం అంటే శోకానికి సంకేతం. భర్త మాటకు ఎదురు చెప్పే స్త్రీ, అతిగా ఆవేశపడే స్త్రీ తను సుఖపడకపోవటమే కాదు, చుట్టూ ఉన్న వారిని కూడా సుఖంగా ఉంచదు. స్త్రీకి కోపము, ఆవేశము, అసహనము ఖచ్చితంగా నష్టాన్ని తెచ్చిపెడతాయి. స్త్రీకి తినే రాత ఉంటేనే మగవాడు సంపాదించగలడు. స్త్రీ పాపము పురుషుణ్ణి వెంటాడుతుంది. అనుభవించే రాత పిల్లలకు మాత్రమే ఉంటే వారికి ఊహ వచ్చే వరకు తల్లి తండ్రి దరిద్రాన్ని అనుభవించవలసిందే. Thank you for watching.